రండి, ఒకరు ఉండండి.
అన్నీ అయిపోయి పెడితే కదా.
వస్తుంది సార్.
ఎక్కడ?
ఇక్కడే ఉదయగిరి సార్, ఉదయగిరి దుత్తలూరు అంటారు.
మన సీను వాళ్ళ.
ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఉదయాన్నే 6 గంటలకల్లా బొమ్మల వెంగయ్య అని చెప్పేసి దుత్తలూరు మండలంలో భైరవరం విలేజ్లో హంటింగ్ జరిగినట్టుగా ఒక చుక్కల దుప్పిని చంపినట్టుగా మా కరెంటు పెట్టి తెలిసింది. వెంటనే మేము వచ్చాము. మాతో పాటు ఉదయగిరి సిబ్బంది కూడా, డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ సిబ్బంది కూడా వచ్చారు. అందరం కలిసి ఉమ్మడిగా దానికి ఆ హంటింగ్కి కారకుడైనటువంటి అతన్ని పట్టుపరుచుకొని అక్కడ మాంసం, దానికి ఉండేటువంటి అక్కడ జంతువు తలకాయలు, కాళ్ళు అన్నీ కూడా వెటనరీ డాక్టర్ వారు పరీక్షించేసి దాన్ని వెంటనే మేము స్వాధీనపరుచుకొని వెటనరీ డాక్టర్ పోస్ట్ మార్టం నిర్వహించి అతని మీద కేసు రిజిస్టర్ చేశాము. రేపు ఉదయం ఉదయగిరి కోర్టు మేజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరుస్తాము.